ఈరోజు మన కిచెన్లో గుత్తి వంకాయ ఫ్రైని ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాము. వంకాయ ఫ్లేవర్ ఉంటుందండి. ఈ మసాలా పెట్టి చేస్తే నోట్లో వెన్న పూసలా కరిగిపోతుంది. నోటికి కమ్మగా రుచిగా తినాలి అంటే ఈ వంకాయ ఫ్రైని తప్పకుండా ట్రై చేయాలి. మరి లేట్ చేయకుండా రెసిపీని స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా సుమారు ఒక పావు కిలో వరకు వంకాయల్ని తీసుకోవాలి. ఇక్కడ నేను తెల్ల వంకాయల్ని యూజ్ చేస్తున్నానండి. కావాలి అనుకుంటే నల్ల వంకాయల్ని కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న వంకాయల్ని శుభ్రంగా 1కి 2 సార్లు క్లీన్ చేసుకొని చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. 4 ముక్కలుగా వచ్చేలాగా కట్ చేసుకున్న తర్వాత పుచ్చులు లేకుండా ఉండేలా చూసుకోవాలి. వీలైతే బాగా లేతగా ఉన్న వంకాయలను తీసుకొని ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. వంకాయలని ఫ్రై చేసుకోవడానికి 2 స్పూన్ల వరకు ఆయిల్ సరిపోతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న వంకాయలను వేసుకోవాలి. ఎప్పుడూ ఒకే రకంగా వంకాయ ఫ్రై చేసుంటే ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. ఇలా వంకాయలను వేసుకున్న తర్వాత సరిపడినంత ఉప్పు, అలానే చిటికెడు పసుపు వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ని స్లో ఫ్లేమ్లోకి సెట్ చేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కదుపుకుంటూ వంకాయలు మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ వంకాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారేలోపు మిక్సీ జార్లోకి 4 అంగుళాల వరకు ఎండు కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలానే మసాలాకి సరిపడినంత ఉప్పు, 1 స్పూను వరకు కారంని వేసుకోవాలి. అర స్పూను వరకు జీలకర్ర, కొద్దిగా పసుపు వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా చేసుకోకూడదు. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 8 నుండి 10 వరకు వెల్లుల్లి రెబ్బలను వేసి పల్స్ మోడ్లో 2 సార్లు ఆన్ చేసి ఆఫ్ చేసుకుంటే ఈ విధంగా రెడీ అవుతుంది. బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. వంకాయలు చల్లారాయో లేదో చూద్దాము. చూడండి, ఇలా చల్లగా అయిపోవాలి. ఇప్పుడు ఒక్కొక్క వంకాయని తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని వంకాయలో పెట్టుకుందాము. కొద్దిగా మసాలాని తీసుకొని ఇలా రెండు వైపులా ఫిల్ చేసుకోవాలి. ఇలా అన్ని వంకాయలకి మసాలాని పెట్టుకోవాలి. మనం చేసుకున్న ఈ మసాలాతో వంకాయ రుచి అనేది మరింత పెరుగుతుంది. ఇలా వంకాయలకి అన్నిటికీ మసాలాని పెట్టుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకుందాము. ఈ మిగిలిన మసాలాని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. మనం ఇంట్లో రెగ్యులర్గా ఏ ఆయిల్ని యూజ్ చేస్తామో ఆయిల్ని వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకున్న తర్వాత నూనెను వేడెక్కనివ్వాలి. నూనె వేడెక్కిన తర్వాత అర స్పూన్ వరకు జీలకర్రను వేసి జీలకర్రని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత ఒక ఎండుమిర్చి, అలానే ఒక రెబ్బ వరకు కరివేపాకును వేసి ఫ్రై చేసుకోవాలి.
కరివేపాకు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా స్టఫ్ చేసుకున్న వంకాయలని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మంటని స్లో ఫ్లేమ్లోకి సెట్ చేసుకొని వంకాయలని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వంకాయలను వేసుకున్న తర్వాత మిగిలిన మసాలాని కూడా దీనిలో వేసుకోవాలి. ఇలా పైన మసాలాని వేసుకొని వేడి వేడి అన్నంలోకి కొద్దిగా మసాలాని వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే అద్భుతంగా ఉంటుంది. 30 సెకండ్స్ వరకు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన వంకాయ ఫ్రై అనేది రెడీ అయింది. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.